మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు mangalavaram మనీ ప్లాంట్ దగ్గర ఈ చిన్న పని చేస్తే మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. మనీ ప్లాంట్ మనకు ఉన్న ఆర్థిక సమస్యలను తీరుస్తుంది. దానితో పాటు మనకు జీవితంలో పైకి రావడానికి కూడా మనీ ప్లాంట్ చాలా ఉపయోగపడుతుంది. రేపు mangalavaram మనీ ప్లాంట్ దగ్గర ఒక చిన్న పని చేస్తే మీకు విపరీతమైన అదృష్టం పడుతుంది. అలాగే ఉద్యోగంలో పురోగతిని సాధిస్తారు. కొన్ని మొక్కలు ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తిని కలిగి ఉంటాయి. అలాగే కొన్ని మొక్కలు అదృష్టాన్ని ఇచ్చే శక్తిని కలిగి ఉంటాయి. అదేవిధంగా కొన్ని మొక్కలు పూజించేవిగా, కొన్ని మొక్కలు పూజకు పనికి వచ్చేవిగా ఇలా రకరకాల మొక్కలు ఉంటాయి. ప్రకృతి మనకు సంపాదించిన మొక్కల్లో మనీ ప్లాంట్ మొక్క కూడా ఒకటి. ఇది మనకు అదృష్టాన్ని ఇచ్చే మొక్క అని నిపుణులు చెప్తూ ఉన్నారు. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. మన ఆర్థిక సమస్యలను తీర్చడంలో మనీ ప్లాంట్ మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు వచ్చే ఆర్థిక సమస్యలన్నీ తీరి మనకు ధనప్రాప్తి కలగాలంటే మనీ ప్లాంట్ దగ్గర రేపు mangalavaram ఇలా చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే మనకు మనీ ప్లాంట్ ద్వారా ధన ప్రాప్తి కలగాలంటే మనీ ప్లాంట్ను సరైన దిశలో పెట్టుకోవాలి. దానితో పాటుగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే పరిహారం చేసిన ఫలితం దక్కుతుంది. మరి రేపు mangalavaram మనీ ప్లాంట్ దగ్గర ఏమి చేయాలో, మనీ ప్లాంట్ విషయంలో ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే చాలామంది ఇంట్లో మనీ ప్లాంట్ పెంచుకుంటూ ఉంటారు. మనీ ప్లాంట్ పెంచుకుంటే ఇంటి అందంతో పాటు వాస్తుపరంగా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మనీ ప్లాంట్ పేరుకు తగ్గట్టుగానే ఈ ప్లాంటుకు డబ్బును ఆకర్షించే గుణం ఉంటుంది. ఇది ఆర్థిక ఇబ్బందులను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇంట్లో అదృష్టం, సంపదను తెస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో సంతోషము, సంపద కలగాలంటే మనీ ప్లాంట్ను పెంచుకోవాలని వాస్తుశాస్త్రం చెప్తుంది. అయితే పెంచుకునే మనీ ప్లాంట్ చక్కగా ఆరోగ్యం ఉన్నప్పుడే ఫలితాలు దక్కుతాయని శాస్త్రం చెప్తుంది. వాస్తు ప్రకారంగా అప్పుల నుంచి బయటపడేందుకు చాలామంది తమ ఇంట్లో మనీ ప్లాంట్లను పెంచుతూ ఉంటారు. దీనికి ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది. మనీ ప్లాంట్ చూడడానికి ఆకర్షణీయంగా ఉండటమే కాకుండా వాటి నిర్వహణ కూడా సులభంగా ఉంటుంది. వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ ఉంటే ఇంటికి మంచి జరుగుతుందని, సంపదలను పొందటంలో సహాయపడుతుందని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే రేపు mangalavaram మీరు మనీ ప్లాంట్ దగ్గర ఏం చేయాలి అంటే ముందుగా mangalavaram ఉదయాన్నే తలకు స్నానం చేసి పూజ చేసుకొని మనీ ప్లాంట్ దగ్గర శుభ్రంగా ఊడ్చి కడగాలి.
ఆ తరువాత మనీ ప్లాంట్ దగ్గర పసుపు రాసి ఆ పసుపుపై కుంకుమతో కుబేర ముగ్గును వేయాలి. ఇలా ముగ్గు వేశాక ఒక ప్రమిదను తీసుకొని అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 4 వత్తులను కూడా వేసి 4 దిక్కులకు చూపిస్తున్నట్లుగా వెయ్యాలి. ప్రమిదలో 4 వత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. ఆ తరువాత ఒక ఎర్ర దారాన్ని 5 వరుసలుగా తీసుకుని దానికి మధ్యలో పసుపుతో లేదా గంధంతో బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టి ఆ దారాన్ని మీ మనీ ప్లాంట్కు కట్టుకోవాలి. దారాన్ని మనీ ప్లాంట్కు కట్టే ముందు మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. అంటే మీకు ఉన్న ధన సమస్యలు, ఇంటిలో ఉన్న సమస్యలు, మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు చెప్పుకొని మనీ ప్లాంట్కు ఆ దారాన్ని కట్టుకోవాలి. ఇలా mangalavaramu మనీ ప్లాంట్కు పూజలు చేసి ఎర్ర దారాన్ని కట్టడం వల్ల మీ జీవితంలో ఉన్న దురదృష్టం కాస్త అదృష్టంగా మారిపోతుంది. ప్రతి mangalavaramu తులసి మొక్కను పూజించిన విధంగా మనీ ప్లాంట్ను పూజిస్తే మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. మనీ ప్లాంట్ దగ్గర కుబేర ముగ్గు వేసి 4 ఒత్తుల దీపం వెలిగించటం మీకు 4 వైపుల నుండి ధనం ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీ ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. చాలామంది ఇంటిలో మనీ ప్లాంట్ పెంచుకుంటూ ఉంటారు. అయినా వారు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటారు. కానీ ప్రతి mangalavaramu ఇలా మనీ ప్లాంట్ను పూజించి ఎరుపు దారం కట్టడం వల్ల ఆ చెట్టుకు విపరీతమైన శక్తి వస్తుంది. మీ యొక్క ధన ద్వారాలను తెరుస్తుంది. ప్రతి వారము mangalavaram ఇలా మనీ ప్లాంట్కు పూజలు చేస్తే మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు, ప్రమోషన్స్ రావటం లేదని బాధపడేవారు ఒక మనీ ప్లాంట్ను కొనుక్కొని వచ్చి దానిని బ్లూ కలర్లో ఉండే తొట్టిలో నాటండి. మనీ ప్లాంట్ బ్లూ కలర్ తొట్టిలో ఉంటే మీకు చాలా రకాల లాభాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఒకవేళ మీ ఇంటిలో ఆల్రెడీ మనీ ప్లాంట్ ఉంటే దానిని బ్లూ కలర్ ఉండే తొట్టిలో, కుండీలో నాటండి. mangalavaramu మనీ ప్లాంట్ను మీ ఇంటికి తెచ్చి నాటడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అభివృద్ధి చెందుతుంది. జీవితంలో పైకి రావడానికి అనేక రకాల అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, వృత్తి వ్యాపారాల పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కేవలం మనీ ప్లాంట్ను తెచ్చి నాటితే సరిపోతుంది. ఆ మొక్కకు ప్రతి mangalavaram ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజలు చేసుకోవాలి. ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ పెరిగి సంపద పెరుగుతుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అలాగే ఆకులు ఎంత ఆకుపచ్చగా ఉంటే మొక్క దాని ప్రయోజనాలను పెంచుతుంది. కానీ వాస్తులో ఈ మొక్కను నాటడానికి కొన్ని నియమాలు కూడా చెప్పబడ్డాయి. మనీ ప్లాంటును ఈశాన్య దిశలో ఎప్పుడూ ఉంచకండి.
ఈ దిశలో మనీ ప్లాంట్ ఉంటే ఆర్థికంగా నష్టపోతారు. అంతేకాకుండా ఆ ఇల్లు కూడా ప్రతికూలంగా మారుతుంది. మనీ ప్లాంట్లను ఎల్లవేళలా ఆగ్నేయముఖంగా ఉంచుకోవాలి. మనీ ప్లాంట్ నాటిన తర్వాత త్వరగా ఎదుగుతుంది. ఫలితంగా మొక్క తీగలు భారీగా పెరుగుతాయి. అయితే తీగలు నేలను తాకకుండా చూసుకోవాలి. తీగలు ఎదుగుతున్నప్పుడు తాడుతో కట్టి పందిరిలాగా అల్లుకునేలాగా చెయ్యాలి. ఆ మొక్క తీగ పైపైకి పెరగటం ప్రయోజనకరం. ఎప్పుడూ దాని తీగను క్రిందికి వేలాడతీయకండి. వాస్తు ప్రకారంగా పెరుగుతున్న తీగలు శుభ సూచకం. మనీ ప్లాంట్లు లక్ష్మీదేవి అభివృద్ధికి అని చెప్తూ ఉంటారు. అందుకే వాటిని నేలను తాకకుండా చూసుకోవాలి. మనీ ప్లాంట్ను ఎల్లవేళలా ఇంటి లోపల ఉంచండి. దీనికి ఎక్కువ సూర్యకాంతి అవసరం లేదు. బెడ్రూమ్లో మనీ ప్లాంట్లు ఉంచటం వల్ల ప్రశాంతత మరియు ప్రశాంతత వాతావరణం ఏర్పడుతుంది. పడక గది ఒక వ్యక్తి రోజు చివరిలో విశ్రాంతి తీసుకునే ప్రదేశం కాబట్టి అలాంటి వాతావరణం చాలా అవసరము. అలాగే నిద్రలేమి, రక్తపోటు వంటి ఆరోగ్య సమస్యలతో బాధపడే వారికి పడక గదిలో మనీ ప్లాంట్ పెట్టుకోవటం మంచిది. బెడ్రూమ్లో మనీ ప్లాంట్ను ఉంచటం వల్ల మీ జీవితంలో అనేక సానుకూల మార్పులు వస్తాయి. వీటిలో మీ మానసిక స్థితిని మెరుగుపరచడం, మీ ఉత్పాదకతను మెరుగుపరచుకోవటం, మీ సృజనాత్మకతను పెంచటం మరియు బద్ధకాన్ని అధిగమించటం వంటివి ఉన్నాయి. ఇంటి బయట మనీ ప్లాంట్ నాటడం వాస్తు ప్రకారంగా దురదృష్టకరం. ఇది ఎండలో త్వరగా ఎండిపోతుంది. పెరుగుదలలో కూడా క్షీణత ఉంటుంది. కాబట్టి మొక్కల ఎదుగుదల కుంటుపడటం అంత మంచిది కాదు. ఆర్థిక ఇబ్బందులకు ఇది కారణం కావచ్చు. వాస్తు ప్రకారంగా మనీ ప్లాంట్ను ఇతరులకు ఇవ్వకూడదు. ఒకవేళ అలా ఇస్తే శుక్రగ్రహానికి కోపం వస్తుంది. ఎండిన మనీ ప్లాంట్ వినాశనానికి సంకేతం. ఇది మీ ఇంటి ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మనీ ప్లాంట్కు రోజు నీరు పోస్తూ ఉండండి. ఆకులు ఎండిపోవటం ప్రారంభిస్తే వాటిని కత్తిరించి తొలగించండి. మనీ ప్లాంట్ విషయంలో ఈ నియమాలు పాటిస్తేనే మీకు ధనప్రాప్తి కలుగుతుంది. అదృష్టాన్ని, సంపదను పొందుతారు. అలాగే మనీ ప్లాంట్ను కూడా తులసి మొక్కను చూసినంత పవిత్రంగా చూసుకోవాలి. అలాగే ప్రతి mangalavaramu ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మనీ ప్లాంట్ దగ్గర పూజలు చేయాలి. మనీ ప్లాంట్ దగ్గర ఇలా ఎవరైతే చేస్తారో వారికి సిరి సంపదలు సిద్ధిస్తాయి. జీవితంలో మంచి పురోగతిని సాధిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు మనీ ప్లాంట్ దగ్గర ఈ చిన్న పని చేయండి. మీ ఇంటిని ఐశ్వర్యంతో నింపేసుకుని ఆనందంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.